బానిసత్వానికి వ్యతిరేకంగా పోరాడిన మహోన్నత వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే అని టిడిపి నాయకులు నివాళులర్పించారు. టిడిపి కార్యాలయంలో జరిగిన మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు.
దేశంలో తొలితరం సామాజిక విప్లవకారుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా ఆ మహనీయునికి tenali తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘన నివాళులర్పించారు. సమాజంలోని బలహీన వర్గాలకు ఆయన అందించిన సేవలను ప్రస్తుతించారు. కార్యక్రమానికి పట్టణ పార్టీ అధ్యక్షుడు తాడిపైన హరిప్రసాద్ అధ్యక్షత వహించగా రాష్ట్ర Padmashali welfare development corporation director Jonnadula Mahesh, పట్టణ బీసీసీఎల్ అధ్యక్షులు పండిదపు దుర్గా, మండల పార్టీ అధ్యక్షులు కేసన కోటేశ్వరరావు, కుద్దూస్, అక్కిశెట్టి వెంకటేశ్వరరావు, మల్లవరపు విజయ్, కంచర్ల ఏడుకొండలు, ఆంజనేయులు, ముళ్లపూడి వెంకట్, వసంతం అశోక్, కావేటి వేణు, పరమేశ్, సుభాష్ తదితరులు పాల్గొన్నారు.
గొప్ప సంఘ సంస్కర్త మహానుభావులు జ్యోతిబా పూలే గారి పుట్టినరోజు కార్యక్రమం ఇవాళ పట్టణ తెలుగుదేశం పార్టీ ఆఫీసులో అన్ని వర్గాల మధ్య ఘనంగా జరుపుకుంటున్నాం. సుమారుగా అరవై మూడు సంవత్సరాలు ఆయన జీవించున్నంతకాలం కూడా పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, స్త్రీ విద్యా వ్యాప్తి కోసమే ఆయన బతికారు. ఆయన పద్దెనిమిది వందల ఇరవై ఏడు ఏప్రిల్ పదకొండు జన్మించి పద్దెనిమిది వందల తొంభై మార్చిలో చనిపోయారు. సుమారుగా అరవై మూడు సంవత్సరాలు బతికారు. అరవై మూడు సంవత్సరాలు కూడా ఆయన కేవలం చదువు, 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 స్త్రీ విద్యా వ్యాప్తి కోసం ఆయన చేసిన కృషి. సుమారుగా ఆయన పదమూడు సంవత్సరాన్నే పెళ్లి చేసుకున్నారు. తొమ్మిది సంవత్సరాల సావిత్రిబాయి పూలే గారిని వారికి చదువు చెప్పి ప్రతి ఇంటిలో ఆడవాళ్ళు చదువుకుంటే ఆ ఇల్లు బాగుంటుందన్న ఆలోచనతోటి ఆ రోజుల్లో అసలు చదువుకోవటానికే బయటికి రానివ్వని రోజుల్లో మిగతా కులాల వారిని ఒక ఆడ మనిషిని ఆమెకి చదివించి సావిత్రి పూలే గారిని భారతదేశంలోనే మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా చేసిన ఘనత కేవలం ఒక జ్యోతిబా పూలే గారికే దక్కుతుందని చెప్పని తెలియజేస్తూ అటువంటి మహా
బడుగు బలహీన వర్గాలకి విద్య దూరమైనప్పుడు వారిని విద్యావంతులుగా తయారు చేయటానికి తను కృషి చేయటమే కాకుండా తన సతీమణి ద్వారా కూడా స్త్రీ విద్యను వ్యాప్తి చేసినటువంటి వ్యక్తి మహానుభావుడు జ్యోతిబాయి పూలే గారు. ఆ రోజున సామాజిక రుగ్మతలలో మరి అంటరానితనాన్ని, మరి బీసీలను అణగదొక్కే అగ్రవర్ణాలని ఎదిరించి ఆనాడే సమాజ సామాజిక న్యాయం కోసం సమాజంలో పోరాటం జరిపినటువంటి వ్యక్తి జ్యోతిబా పూలే గారు.
ఆయన యొక్క ప్రేరణ ద్వారానే డ్వాక్రా సంఘాలు ఇవన్నీ కూడా ప్రవేశపెట్టి వాటి ద్వారా రుణాలు అవన్నీ ఇప్పించి స్త్రీలను వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా సమాజంలో పూర్తిగా వాళ్ళకి ఎక్కువగా బాధ్యత ఇచ్చి అన్ని అన్నిటినీ అన్నిటినీ కూడా ప్రేరేపించిన వ్యక్తి. వీటన్నిటికీ మూల కారణం మన జ్యోతిరావు పూలే గారు గారి కారణం అని చెప్పి ఆయన చేసిన విధానాలని చెప్పుకుంటూ వారి యొక్క అడుగుజాడల్లో ఈరోజు అందరూ కూడా నడవాలి.